శ్రీకాళహస్తి దేవస్థానం అధికారుల అనాలోచిత నిర్ణయాల కారణంగా కూటమి సర్కార్కు తలవంపులు తీసుకొస్తున్నారు ఈవో.
శ్రీకాళహస్తి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీకాళహస్తి పట్టణంలో పోలీసులు అనేక ఆంక్షలు విధించారు. శ్రీకాళహస్తీశ్వరాలయం సమీపంలో మరిన్ని ఆంక్షలు పెట్టారు. అయితే వాటిని అమలు చేయడం లేదు. శివరాత్రి బ్రహ్మోత్సవాల కోసం సన్నిధి వీధిని నలభై అడుగులకు దేవస్థానం అధికారులు విస్తరించారు. కొన్ని చోట్ల అభ్యంతరాలున్నాయి. రోడ్డు విస్తరణ పూర్తయినా వాహనాలను నిలపడానికి అధికారులు ప్రత్యేకంగా స్థలాన్ని కేటాయించలేదు. నాలుగో నెంబర్ గేటు వద్ద ద్విచక్ర వాహనాలు నిలపడానికి ఉండిన రేకుల షెడ్లను అధికారులు తొలగించారు. ఈ స్థలంలో తారు వేయించడం జరిగింది. దీంతో వాహనాలను నిలపడానికి స్థలం లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. రోడ్డుపైనే వాహనాలు నిలిపేస్తున్నారు. అయితే పోలీసులు కూడా నో పార్కింగ్ బోర్డులను ఏర్పాటు చేశారు. నో పార్కింగ్ బోర్డులు ఏర్పాటు చేసిన ప్రాంతంలోనే ప్రజలు కూడా వాహనాలను నిలుపుతున్నారు. కార్లను కూడా రోడ్డుకు రెండు వైపులా నిలిపివేస్తున్నారు. దీనివల్ల వాహనాల రాకపోకలకు ఇబ్బందిగా ఉంది. వాహనాలను నిలపడానికి అధికారులు ప్రత్యేకంగా కేటాయించాలి. లేకుంటే నో పార్కింగ్ బోర్డులు ఏర్పాటు చేస్తున్న ప్రాంతంలో వాహనాలు నిలపకుండా చర్యలు తీసుకోవాలి. అటువంటి చర్యలేవీ కనిపించడం లేదు.